Samartha Sadguru Sainath మహారాజుకి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, బిడ్డ, నీ కుటుంబం మీద నీకు అక్కరగాని ఉంటే నీ సాయి మాట ఒక్కసారి విను. ఇప్పుడే మంచి అనేది నీకు జరుగుతుంది, లేకపోతే చాలా కష్టం బిడ్డ అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి, అందులోని బాబాగారు ఏం చెప్పబోతున్నారు అని సాయినాథుని మాటల్లోనే వినబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక బాబాగారు మనకు అందిస్తున్న మాట ఏంటి అంటే, బిడ్డ, నువ్వు నీ కుటుంబం గురించి ఎంతగానో ఆలోచిస్తున్నావని నాకు తెలుసు. నా దగ్గర ప్రార్థించేటప్పుడు కూడా నా కుటుంబం కోసం నేను కష్టపడుతున్నాను బాబా, నా వాళ్ళకి ఏమీ అవ్వకూడదు, నా కుటుంబం సంతోషంగా ఉండాలి అని నా దగ్గర పదే పదే నువ్వు కోరుకుంటావు కదా తల్లి. అలాంటిది నువ్వు నీ కుటుంబం కోసం ఎంతగా పాకులాడుతున్నావో, నువ్వు నా బిడ్డవి. నువ్వు నా బిడ్డనైనందున నీ కోసం నేను కూడా ఏదో ఒకటి చేయాలి కదా, తప్పకుండా చేస్తాను. నీ కుటుంబానికి నువ్వు వేరు లాంటి వానివి. వేరు ఆ ఒక మొక్కకు ఎలా అయితే ఊపిరి పీల్చుకుని నీటితో దాని ప్రాణం అనేది నిలుపుతుందో, నీ కుటుంబం కూడా నువ్వు అలాగా అందరికీ ముఖ్యమైన ఒక వ్యక్తివి. అందరి బాగోగులు చూసుకుంటూ అందరూ నీ పైన ఆధారపడి నిన్నే నమ్ముకుని ఉన్నవారు. ఈ చెట్టుకి ఎలా అయితే వేరు ఆధారమో నీ కుటుంబానికి నువ్వు కూడా అంతే ఆధారమమ్మా. నీకు ఎలాంటి ఆపద రాకూడదు అని నీ ఇంట్లో వాళ్ళు ఎప్పుడు కూడా ప్రతి ఒక్క రోజు నిన్ను భగవంతుణ్ణి కోరుకుంటూ ఉంటాడు. కానీ నువ్వు నీ కుటుంబానికి ఏది అవ్వకూడదు, నా కుటుంబంలో వాళ్ళంతా సంతోషంగా ఉండాలి అని నువ్వు కోరుకుంటావు. ఈ అన్యోన్యత చూసి నాకెంతగానో ముచ్చటేస్తుంది బిడ్డ. అలాంటిది నీ వాళ్ళ కోసం నువ్వు ఎంతగా తాపత్రయపడుతున్నావో ఈ సాయికి తెలీదా? అలాంటిది నా బిడ్డమైన నీ కోసం, నీ కుటుంబాన్ని, నిన్ను నీ వాళ్ళ కోసం ఏదైతే చేయాలో అది తప్పకుండా నేను చేస్తానమ్మా. నీ కుటుంబం కోసం నువ్వు శ్రమిస్తూ నీ వాళ్ళ కోసం నువ్వు ఎంతగానో పాటుపడుతున్న నేపథ్యంలో నీ గురించి నువ్వు జాగ్రత్త తీసుకోవటం మర్చిపోతున్నావు తల్లి. నీ ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేస్తున్నావు, నీ సంతోషాల్ని కోల్పోతున్నావు. నీ కుటుంబ సంతోషమే నీదిగా బతుకుతున్న నీకు నీ సంతోషం అనేది గుర్తు రావటం లేదు. ఏం చేస్తే నువ్వు సంతోషంగా ఉంటావో అది మర్చిపోయి నా కుటుంబ సంతోషమే నా ఆనందం అన్నట్లుగా బతుకుతున్నావు. ఇది మంచి విషయమే, కానీ దీనికి నీ ఆరోగ్యం పణంగా పెట్టవచ్చా చెప్పు? కష్టపడి పనిచేయటం, అందరి గురించి ఆలోచించటమే కాకుండా నీ గురించి, నీ ఆరోగ్యం గురించి కూడా ఆలోచించుకో. నువ్వు బాగుంటేనే కదా నీ వాళ్ళని కాపాడుకోగలవు, నువ్వు ఆరోగ్యంగా ఉంటేనే కదా నీ వాళ్ళని కడ వరకు చూసుకోగలవు. అలాంటిది నిద్ర అశ్రద్ధ చేస్తూ, తిండిని అలక్ష్యం చేస్తూ నువ్వు ఎంతో బలహీనంగా ఉన్నావు. ఇప్పుడు చెబుతున్నాను విను. నీ వాళ్ళ కోసం నువ్వు పడుతున్న తాపత్రం చూసి ఈ సాయి ఎంతగానో నీ వైపు మళ్ళాను బిడ్డ. నీ అతి త్వరలో నీ కోరికలన్నీ తీరుతాయి. నీ కోరికలంటే ప్రత్యేకంగా ఏదీ లేదులే, నీ వాళ్ళ కోసమే. నీ తమ్ముడికి ఉద్యోగం రావాలి, మీ అక్కకి త్వరగా పెళ్ళి అవ్వాలి, ఇవే కదా నీ ఆశ. నా అమ్మా నాన్నని సంతోషంగా నేను చూసుకోవాలి, నా వాళ్లకు ఏ లోటు లేకుండా ఆనందంగా మంచిగా చూసుకోవాలి, నా బిడ్డలకు చక్కటి చదువుని విద్యని అందించాలి, మంచి ప్రయోజకుల్ని చేయాలి, ఇదే కదా నీ ఆరాటం. నాకు అర్థమైందిలే. నీ కోరిక అనేది నిస్వార్థమైనది. అందరి సకల మానవులు కూడా చేసే ఒక సాధారణమైన ఆశ. ఈ ఆశలో ఎలాంటి స్వార్థము న్యాయమైనదే కాబట్టి ఈ సాయి నీ కోరిక తీర్చడానికి ముందుకొచ్చాను. తప్పకుండా అతి త్వరలో నువ్వు కోరుకున్నవన్నీ జరుగుతాయి. నువ్వు కోరుకున్నవంటే నీ వాళ్ళ కోసమే కదా, నీ కుటుంబం కోసమే కదా. నీ కుటుంబం కోసం ఏదైతే మంచి కోరుకుంటున్నావో, నీ వాళ్ళకి ఏది జరిగితే ఆనందపడతారు, ఆ ఆనందం చూసి నేను కూడా మురిసిపోతాను బాబా అని నన్ను వేడుకుంటున్నావు. అవన్నీ కూడా అతి త్వరలో జరగబోతున్నాయి. ఇప్పటి వరకు వచ్చినవన్నీ కూడా కొన్ని శోధనలుగా పరిగణించి వాటిని తోసివేసేయి. ఇక మీద రాబోయేదంతా సంతోషకాలం. కాబట్టి నీ కుటుంబస్తుల్ని ప్రయత్నాలు ఆపవద్దని చెప్పు. ఆపకుండా ప్రయత్నిస్తుంటే విజయం తప్పకుండా వస్తుంది. నీ వాళ్ళ ఆశ తీరుతుంది, నీకు ఆనందం కలుగుతుంది. నీ కళ్ళల్లో ఆనందం చూసినప్పుడు ఈ సాయి కూడా సంతోషపడతాను కదా. ఇతరులు నిన్ను గేలి చేస్తున్నారు కదా, పిచ్చివానివి, పిచ్చి లెక్క ఇలా ప్రవర్తిస్తున్నావు, ఏమీ తెలీదు అని నిన్ను అన్నవాళ్లే శభాష్ అనే రోజు కూడా వస్తుంది. నిన్ను ఆదర్శంగా చూసుకొని నీలా ఉండాలని కూడా ఒకరోజు వాళ్ళు కూడా ఆశపడతారు. అంటే నీ అడుగుజాడల్లో నువ్వు చేసేదే వాళ్ళు కూడా చేస్తే బావుండు అని అనుకునే రోజు తప్పకుండా వస్తుంది. కాబట్టి నువ్వు చేసే దాంట్లో ఎలాంటి తప్పు లేదు. ఇతరులు ఏదో అంటున్నారని నువ్వు నిరుత్సాహపడి అలాగే కృంగి కృషించిపోవద్దు, బాధపడవద్దు. నువ్వు చేసేదాన్ని వెనక్కి లాక్కోవద్దు. అంతేకాకుండా నువ్వు చేసే పనిలో ఏ తప్పు ఉంది, ఇతరులు నన్ను గేలి చేస్తున్నారని ఒకలాంటి బాధ అనేది పడవద్దు బిడ్డ. నువ్వు చేసేది మంచిదని ఈ లోకమే మెచ్చుకునేలా తప్పకుండా ఆ రోజు వస్తుంది కదా. అందరూ నిన్ను అదృష్టం లేనివంతురాలిగా, నీకు అదృష్టం అనేది లేదు, లక్ అనేది లేదు, తన కోసం తను ఏది కూడా సాధించుకోలేదు అన్న మాటలన్నీ కూడా అబద్ధం అని చెప్పి వాళ్ళే నిరూపించుకుంటారు. నీ యొక్క సంకల్పం ఏంటి, నీ యొక్క ఆశ ఏంటి అని ఇతరులకు ఎలా తెలుస్తుంది చెప్పు? ఈ సాయికి మాత్రమే తెలుసు. ఎందుకంటే ప్రతి ప్రార్థన ఈ సాయి దగ్గర పెడుతున్నావు కదా. నేను వినకుండా ఇంకెవరు వింటారు? ఈ సాయి నెరవేర్చకుండా ఇంకెవరు నెరవేరుస్తారు చెప్పు? కాబట్టి అతి త్వరలో నీ కుటుంబంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి సంతోషంగా ఉండే రోజు వస్తుంది. నీ వాళ్ళ ఆశలుగా బతుకుతున్న నీ ఆశ తప్పకుండా తీరుతుంది. నీ కుటుంబ సంతోషం నీ సంతోషంగా ఉన్నావు కదా, తప్పకుండా నువ్వు కూడా ఆనందపడేలా ఈ సాయి నీ కుటుంబాన్ని అనుగ్రహిస్తాను. ఇక ఈ రోజుతో నీకున్న ఎలాంటి నరదృష్టి, నీ ఇంటి మీద ఉన్న ఎలాంటి చెడు దృష్టి అయినా సరే అన్నిటినీ పోగొట్టేస్తాను. ఇక నీకు అదృష్టకాలం పట్టింది బిడ్డ. నీ ఇంటికి నీ వాళ్ళకి ఒక మంగళకరమైన రోజు వచ్చింది. నీ కుటుంబంతో కలిసి సంతోషంగా ఉంటావు. అందరూ ఆనందంగా ఉండి జీవితాంతం ఆ ఆనందం శాశ్వతంగా ఉండేలా ఈ సాయి ఆశీర్వదిస్తాను. తప్పకుండా ఇక నుంచి నీరు పడ్డ కష్టాలన్నీ తొలగిపోతాయి. నన్నే నమ్ముకున్న ఉన్న నా బిడ్డ భక్తునివైన నీ యొక్క ఆశను ఈ సాయి నెరవేరుస్తాను కదా. ఇక ఎలాంటి ఆందోళన పెట్టుకోకుండా, నిరుత్సాహపడకుండా ప్రశాంతంగా పడుకో. ఇకనైనా నీ ఆరోగ్యం మీద శ్రద్ధ పెడతావు కదా. ఈ సాయి నిన్ను కాపాడుకునే బాధ్యత నా మీద ఉంది కాబట్టి నీకు ఈ మాటలన్నీ తెలియపరుస్తున్నాను. కాబట్టి ఇక నుంచి నువ్వు నీ కుటుంబం సంతోషంగా ఉంటారు. నీ సాయి నీతో ఉండగా నీకు భయమెందుకు చెప్పు? ఒక చెట్టు వేర్లు బాగా భూమిలో పాతుకొని అందమైన పువ్వులు బయటికి ఎలా పూస్తుందో, నీకున్న కష్టాలన్నీ తొలగిపోయి నువ్వు పడ్డ కష్టాలకి ప్రతిఫలంగా నీ ఇంట్లో ఆనందకరమైన పువ్వులు పూసే రోజు నువ్వే చూస్తావు కదా. అందమైన రోజా తోట లాంటి నీ ఇంట్లో అందమైన గులాబీలు పూయటం, ఆనందమైన చిరునవ్వుల్లాంటి పువ్వులతో కలకలలాడుతూ ఉండటం ఈ సాయి నిన్ను ఆశీర్వదించటంతో ఖచ్చితంగా నెరవేరుతుంది. ఆనందంగా ఉండు తల్లి. ఈ సాయి నీతో ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు? సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.